Bollywood super hit movie War సినిమాకు కొనసాగింపుగా war 2 చిత్రంతో రాబోతున్న విషయం తెలిసిందే. ఈ చిత్రంలో man of masses junior NTR, Bollywood star Hrithik Roshan ప్రధాన పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ చిత్రంపై అభిమానులు విపరీతమైన అంచనాలు నెలకొని ఉన్నాయి. యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్ ఫ్రాంచైజ్లో భాగంగా ఈ సినిమా ఆగస్టు 14న ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి ఇప్పటికే డబ్బింగ్, చిత్రీకరణ కూడా పూర్తి కావస్తూ ఉంది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో చిత్ర బృందం తెగ బిజీగా ఉన్నారు. War 2 కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు ఎంతగా ఎదురు చూస్తున్నారు. ఇక యష్ రాజ్ ఫిలిమ్స్ స్పై యూనివర్స్లో ఆరో చిత్రంగా వస్తున్న ఈ సినిమా ఒక సరికొత్త ప్రమోషన్ల ప్లాన్తో ప్రేక్షకుల్ని అలరిస్తుందని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇక అనేక సందర్భాల్లో ఈ రకమైన ప్రత్యేకమైన ప్రమోషన్స్ తోటి అదేవిధంగా అభిమానులను ఉర్రూతలూగించడానికి ఈ సినిమా ప్రమోషన్లో అదేవిధంగా ఓ వీడియోలో పొందుపరిచి ముందుకు తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబినేషన్లో ఓ సీన్ అద్భుతంగా ఉండబోతుందట. వారిద్దరూ స్క్రీన్ పై కనిపించిన ప్రతిసారి మారణ హోమం సృష్టిస్తారు. ఆ ఎక్స్పీరియన్స్ రియలిస్టిక్గా అందించాలనే ఉద్దేశంతో ఇలా ప్లాన్ చేయడం జరుగుతుందట టీం వర్గాలు. మరి అయితే ఈ మేరకు గతంలోనూ వార్ సినిమా సక్సెస్ మీట్లో హృతిక్ రోషన్ అదేవిధంగా టైగర్ ష్రాఫ్ కూడా ఒకే స్టేజ్ పై కనిపించడం జరిగింది. అయితే ఈ మేరకు ఇప్పుడు స్టైలిష్ లుక్లో పవర్ఫుల్ డైలాగ్స్తో ఎన్టీఆర్ చెప్పే ఒక్కొక్క డైలాగ్ ఊచకోత కోయడం పక్కా అని చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఇండియాలోనే బెస్ట్ సోల్జర్, రాలో బెస్ట్ ఏజెంట్ నువ్వే, కానీ ఇప్పుడు కాదు, నా గురించి నీకు తెలియదు కానీ ఇప్పుడు తెలుసుకుంటావు, గెట్ రెడీ ఫర్ వార్ అంటూ ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ అభిమానులకు పూనకాలు తెప్పించడం జరిగింది. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన ఓ కీలక అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఎన్టీఆర్ గారు వైట్ అండ్ వైట్ లుక్, అదేవిధంగా సముద్రపు తీరాన కనిపించే ఆ యొక్క లుక్ సోషల్ మీడియాని ఊచకోతకు వస్తూ ఉంది. ఇక ఎన్టీఆర్ గారు ఆ యొక్క లుక్లో సోషల్ మీడియాని ఉర్రూతలూగించడమే కాకుండా ప్రతి ఒక్క అభిమాని ఆ యొక్క లుక్ను తెగ షేర్ చేస్తూ ఉన్నారు. అయితే ఎన్టీఆర్ గారికి సంబంధించిన ఆ పోస్టర్ అదేవిధంగా ఆ లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడం విశేషమని చెప్పాలి.